నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. కువైట్లోని వివిధ ప్రాంతాలలో అధికారులు తనిఖీలు నిర్వహించి ప్రవాసులను అరెస్టు చేస్తూ ఉంటే మాదక ద్రవ్యాలను అక్రమ రవాణా చేస్తూ ఉన్న నిందితులను కూడా అరెస్టు చేస్తూ ఉన్నారు. మాదక ద్రవ్యాల అక్రమ రవాణాకు పాల్పడిన పద్నాలుగు మంది నిందితులను అదుపులోకి తీసుకున్నట్లు అధికారులు తెలిపారు. వివరాల్లోకి వెళితే కువైట్ మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగం ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్న క్రిమినల్ సెక్యూరిటీ విభాగం పది కేసుల్లో వివిధ దేశాలకు చెందిన పద్నాలుగు మంది ప్రవాసులను అదుపులోకి తీసుకున్నామని చెప్పి వారి వద్ద నుంచి సుమారు ఇరవై కిలోల వివిధ రకాల మాదక ద్రవ్యాలు, హ్యాషిష్, గంజాయి, హెరాయిన్, నల్లమందు కలిగి ఉన్న వారిని అరెస్టు చేశామని చెప్పి దాదాపు పదమూడు వేల ఐదు వందల సైకోట్రోపిక్ పదార్థాల మాత్రలు, నూట యాభై మద్యం సీసాలు, అమ్మకాల నుంచి వచ్చిన డబ్బును స్వాధీనం చేసుకున్నామని చెప్పి, అలాగే నిందితుల నుంచి జప్తు చేసిన పదార్థాలు, అక్రమ రవాణాకు సిద్ధంగా ఉన్న మద్యం మరియు మాదక ద్రవ్యాలు సంబంధిత అధికారులకు అందజేశామని చెప్పి, అలాగే నిందితులు విచారణలో నేరాన్ని అంగీకరించారని చెప్పి చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు వారిని రెఫర్ చేశాము. అలాగే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకొని కోర్టు ముందు హాజరుపరిస్తే కఠినమైన శిక్ష పడే అవకాశం ఉందని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.